శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 65, 66 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 65వ శ్లోకం. రణే జిత్వా దైత్వా నపహృత శిరస్త్రై కవచిభి నివృత్తైశ్చండాశా త్రిపురహర నిర్మాల్య విముఖైః వికాకేంద్రోపేంద్రైః శశివిశద కర్పూర శకలా విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబలాః. దీని యొక్క భావము, ఎటువంటి యుద్ధములోనైనా గెలవగలిగే శక్తి కలవాడు వేలాయుధుడైన కుమారస్వామి, రాక్షసులను జయించగల దిట్ట వజ్రాయుధుడైన దేవేంద్రుడు, చక్రప్రాణి అయిన శ్రీ మహావిష్ణువు, వీరంతా యుద్ధంలో రాక్షసులను జయించి యుద్ధము నుండి వచ్చి వీరావేశాలను త్యజించి త్రిపురాంతకుని నిర్మాల్యములను కూడా త్యజించి నీవు ఆదరంతో ఇచ్చే కర్పూర తాంబూలములను స్వీకరించి నీ ఆశీస్సులు అందుకుంటారు. కర్పూరము, లవంగము, ఏలకులు, నాగకేసరములు, జాజికాయ, తమలపాకులు, సున్నము, కొబ్బరి, మిరియాలు, కవిరి మొదలైన సువాసన ద్రవ్యములతో కూడిన దానిని కర్పూర తాంబూలమని చెబుతారు. శ్రీమాత కర్పూర తాంబూలపు గుబాలింపు దేవతలందరినీ ఆకర్షిస్తున్నది. అలాగే కుమారస్వామి, దేవేంద్ర, ఉపేంద్రులు కూడా నీ తాంబూల గంధంచే ఆకర్షులవుతున్నారు అనే అర్థంతో లలితా సహస్రనామములలో కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర అనే నామము ఇవ్వబడింది. దేవీ తంత్ర పూజలో అనేక చోట్ల కర్పూర తాంబూలము నైవేద్యం చేయవలసినదని చెప్పారు తాంత్రికులు. ఈ యంత్రమును బంగారముతో చేయించి దేవీ ప్రతిమను కూడా ఉంచి ఎర్రని పూలతో సహస్రనామాలతో అర్చించి గుగ్గిలము ధూపము వేయాలి. పూజావసానమున పై శ్లోకాన్ని ప్రతిరోజు 1000 సార్లు పారాయణ చెయ్యాలి. ప్రతిరోజు తేనె నైవేద్యం పెట్టాలి. ఏకాగ్రతతో ఈ యంత్రారాధన చేసిన వారికి శ్రీ విద్యోపాసన సిద్ధించినట్లే. సర్వత్ర జయం కలిగించే జయ యంత్రమిది. మంత్రశాస్త్రంలో జయం సిద్ధించే మంత్రాలు చెప్పబడ్డాయి. మాతంగీదేవి ఆరాధనము యంత్ర తంత్ర జపహోమాదులు చెప్పబడ్డాయి. వామ, జ్యేష్ఠ, రౌద్ర, ప్రశాంతిక, శ్రద్ధ, మహేశ్వరి, క్రియాశక్తి, సులక్ష, సృష్టి, మోహిని, ప్రమద, శావసిని, విద్యులత, చిచ్చండి, నందసుందరి, నందబుద్ధి అనే 16 శక్తులను ఆరాధించి యంత్రమును పూజించాలి. ఎర్రచందనము, కర్పూరము, జటామాంసి, గోరోచనము, చందనము, అగరు, కర్పూరం అనే అష్టకం అని చెబుతారు. వీటితో మాతాంగదేవికి హోమం చేసి ఆ భస్మాన్ని తిలకంగా ధరిస్తే అందరూ వశులై ఉంటారు. కదలీ ఫలములను కూడా హోమం చేసినట్లయితే అభీష్ట వరసిద్ధి అవుతుంది. మాతంగీదేవి ఉపాసన సమస్త జయములు కార్యసిద్ధి కలుగుతుందని భావము. ఇప్పుడు 66వ శ్లోకం. విపంచాఘాయంతి వివిధముపధానం పశుపతే స్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైరపలపితతంత్రీ కలవరాం.
కలవరాం నిజాం వీణాం వాణి నిచులయతి చోళేన నిభృతం. దీని యొక్క భావము: దేవి సరస్వతీదేవి వీణానాదముతో పరమేశ్వరుని గుణకీర్తనములను పాడుతున్నది. నీ పతి పరమేశ్వరుని ప్రశంసాపూర్వకమైన ఆకృతులకు తల ఊచుచు ఆహా ఓహో అంటూ నీ మంజుల వాగ్విలాసముతో ప్రశంసించడము ప్రారంభించగానే ఆ వీణ తీగలే సిగ్గుపడి మౌనం వహించాయి. నీ వాక్కులు వీణానాదము కంటే మధురముగా ఉన్నదన్నమాట. లలితానామాలలో నిజసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి అనే నామములలో పై విషయమే సూచింపబడినది. తన మాటల మహిమచే తిరస్కరించబడిన వీణ కలది అని ఈ నామార్థము. కచ్చపి అనగా సరస్వతి వీణ. విశ్వావసోత్సా బృహతి తుంబురోస్తు కళావతి సానారదస్య మహతి సర్వసత్యాసు కచ్చపి. విశ్వావసుడనే గంధర్వుడు గాంధర్వగానానికి సుప్రసిద్ధుడు. ఆయన వీణ బృహతి తుంబురుని వీణ కళావతి, నారదుని వీణ మహతి, సరస్వతి వీణ కచ్చపి. వీణనాదముల వలన వర్ణములు వ్యక్తము కాకపోయినను స్వరములు షడ్జాతుల వలన అక్షరములు ఊహించి రసానుభూతి శ్రోతలకు కలుగుతుంది. చిలుకలు గోరువంకల వాక్కు వలె సరస్వతి వీణ కచ్చపి అస్పష్ట ఉచ్చారణ చేస్తుంది. లలితా పరమేశ్వరి వాక్కులు స్పష్టములై అధిక మాధుర్యము కలవై యుండుట వలన ఆ పలుకులు వీణానాదమును ధిక్కరించినవి కదా. శారదామాత నీ సౌహార్దంతో నీ వద్దకు వచ్చినప్పుడు నీవు వీణపై పలికించిన పరమశివుని యొక్క కథలు లీలలు విని పార్వతి తల ఊచి తన సంతోషమును తెలియజేసింది. శ్రీమాత, జిహ్వాగ్రమే సరస్వతీదేవి నివాస్థానము. శబ్దబ్రహ్మ నాదబ్రహ్మ ఉభయాత్మకములైనవి. ఆ ఇద్దరి సల్లాప సమావేశము మనోహరము. ఇక సరస్వతీదేవి యొక్క 64 శక్తులను చెబుతారు. 64 దళాలున్న పద్మంలో 64 మంది శక్తులు పూజించాలి. ఈ 64 శక్తుల నామాలు సరస్వతి యొక్క శక్తులు అని చెబుతారు. ఈ నామాల యందు నమః చేర్చి పూజ చేసి కేచరి ముద్ర చేసి రెండవ ఆవరణ పూజ చేయాలి. దీని సిద్ధి వలన సమస్త కళలు వీణాది వాద్య ప్రావీణ్యత కలుగును. ఈ యంత్రమును బంగారముతో వ్రాసి భక్తి శ్రద్ధలతో 45 రోజులు పూజించాలి. దీనితో పాటు సరస్వతి పార్వతీ విగ్రహములను కూడా పూజించాలి. ఈ శ్లోకములను అనుదినము సహస్ర పర్యాయాలు పఠించాలి. దీక్షగా చేశాక ఆ యంత్రమును మెడలో ధరించాలి. బెల్లము బియ్యంతో పాయసము తేనె నివేదన చెయ్యాలి. ఈ సాధన వల్ల వీణ మద్దెలు పిడేలు మొదలైన వాయిద్యాలు సన్నాయి మొదలైన మంగళ వాయిద్యాలు మ్రోగించడంలో విశేష పాండిత్యము అలవడుతుంది. ఈ యంత్రమును 45 రోజులు షోడశోపచార పూజ చేసి గుగ్గిలంతో ధూపం వెయ్యాలి. రోజు 5000 సార్లు శ్లోకం జపించాలి. దీనివల్ల భూతములు వశమవుతాయని శాస్త్రం. ఇంకా ఈ యంత్రమును విభూతిపై వ్రాసి 3 రోజులు కఠోర నియమనిష్టలతో గురూపదేశము ప్రకారము పూజించి రోజుకి 15,000 సార్లు శ్లోకమును పఠించాలి. దీనివల్ల రోగాలు అసాధ్యమైనవి కూడా నయమవుతాయి. సాధకుడు విభూతిని రోగికి ఇవ్వడం వల్ల ప్రయోజనము సిద్ధిస్తుందని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.